వీళ్ళు ఇంతకు మించి దిగజారరు అనుకున్నప్పుడు, హలో ఇంకా దిగజారడానికి ప్లేస్ ఉంది తెలుసా, మేము దిగజారుతాం అని దిగజారుతూ ఉంటారు. ఎవరు అంటే రాజకీయ నాయకుల, సెలబ్రిటీల, సోషల్ మీడియాలో ఉండే బ్యాచ్ అంటే ఓ అమ్మ ప్రతి చోట ఉన్నారా సామె ఎప్పుడు అంటారా? సరే, ప్రతి చోట ఉన్నారు. ఇందులో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఎవరికి ఇద్దాం? రాంగోపాల్ వర్మకి ఇద్దాం. నిజమే, రాంగోపాల్ వర్మ విషయంలో ఇంతకు మించి ఈ మనిషి దిగజారడు అనుకున్నప్పుడు ఇంకా నేను దిగజారుతా అని అతను దిగజారు చూపిస్తూనే ఉన్నాడు. మేబీ ఇక్కడ Congress government, that means Revanth Reddy government రావటం, ఏపీలో కూటమి గవర్నమెంట్ రావడంతో ఈ మధ్య కాలంలో కాంట్రవర్సీ జోలికి పోవట్ల, సైలెంట్గా ఉన్నాడు. బట్ 2019-2024 మధ్య అసలు అబ్బాబ్బా మనిషి అయితే సోషల్ మీడియా అకౌంట్స్ అతనివి అతనే వాడుతున్నాడా లేదన్నప్పుడు ఎవరైనా తీసుకొని ఇష్ట రీతిగా చెలరేగిపోతున్నారని డౌట్లు వచ్చాయి. బట్ అతనే పెడుతున్నా అన్నట్టుగా ఉండేది, దానికి తగ్గట్టుగా అతను తర్వాత రెస్పాండ్ అయ్యేవాడు. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, ఇప్పుడు పొలిటికల్ టాపిక్ వచ్చినట్టయితే వైసీపీ వాళ్ళు ఆ ప్లేస్ని అసలు వాళ్ళకి ఎవరు భర్తీ చేయలేరనుకోండి. వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు ఇంకా దిగజారుతాం ఇంకా దిగజారుతాం అన్నట్టు తయారవుతున్నారు. రీసెంట్ టైమ్స్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి పెట్టుబడులను తీసుకురావాలని నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు ఎఫర్ట్స్ పెడుతూ ఉంటే, వాళ్ళు టాప్ మోస్ట్ కంపెనీకి సంబంధించి అఫీషియల్గా పోస్టులు పెడుతూ వాళ్ళు ట్యాగ్ చేస్తూ ఉంటే, వాళ్ళని మరలా వేరే వాళ్ళు ట్యాగ్ చేస్తూ మీ ఇతర లోకేష్ మాట్లాడాడు, చంద్రబాబు మాట్లాడాడు కదా, అసలు అమరావతి అక్కడ డెవలప్ లేదు, ఏం లేదు, అట్లాగే ఉంది, అండ్ ఏపీలో వచ్చే పెట్టుబడుల్లో ఏం లేవు, అండ్ మోరో రావద్దు అసలు మీరు, ఏపీ అల్లా కళ్ళలో ఉందని హడావుడి చేస్తూ ఈ వైసీపీలో పోస్టులు పెడతాను. అప్పుడు నాకు అనిపించింది వీళ్ళు మనుషులే అసలు అని చెప్పేసి అనిపించింది. ఇక సాక్షి పేపర్లో రీసెంట్గా వస్తున్న కొన్ని వార్తలు చూస్తా పోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి చేసినట్టు అరాచకాలు, అకృత్యాలు, అధ్వానమైన పరిపాలన మొత్తం కూడా ఈరోజు జనాలకి తెలియాలన్నట్టు కూటమి గవర్నమెంట్ పేరు పెట్టేసి గతంలో జరిగిన వాటిని ఇప్పుడు జరుగుతున్నట్టు వాళ్ళు హైలైట్ చేస్తూ ఉన్నారు. దానికి టీడీపీ వాళ్ళు రిమైనింగ్ వాళ్ళు కౌంటర్లు ఇస్తూనే ఉన్నారు. అసలు మీరు ఏం చేస్తారో తెలుస్తుందా, ఎప్పుడు వార్తలు ఎప్పుడు ఇస్తున్నారు మీరు ఏంది అని చెప్పేసి. ఆరోగ్యశ్రీకి సంబంధించి బిల్లులు పెండింగ్ 1600 కోట్ల 1800 కోట్లు ఎప్పటి నుంచో పెండింగ్, జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా అలా ఉంచున్నాడు. ఈ 2 నెలల్లోనే అన్ని పెండింగ్లో ఉన్నాయి అన్నట్టు, ఆరోగ్యశ్రీ అసలు నిర్వీర్యం చేయబోతున్నారు అన్నట్టు రకరకాల వార్తలు వచ్చింది. గబ్బు లేచిందనమాట. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అధ్వాన పరిపాలనకి నిదర్శనం రా బాబు ఇదే. తర్వాత ఏపీలో ఇంకొన్ని ప్రాజెక్టులకు సంబంధించి కొన్ని పనులకు సంబంధించి అలాగే వీళ్ళు హడావుడి చేస్తున్నారు వైసీ సాక్షిలో. అప్పుడు ఇంక జనాలకు అర్థమవుతుంది జగన్ పరువు ఎవరో తీయట్లేదు, ఆయన సతీమణి భారత్ నడిపిస్తున్న సాక్షిని తీస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వైసీపీ వాళ్ళు కొంతమంది ఇదిగో అక్కడ అది జరుగుతుంది, ఇక్కడ ఇది జరుగుతుంది, అది నేను చేస్తాను కదా.
అది ఏంటంటే క్రాస్ చెక్ చేస్తే వైసీపీ దగ్గర అరాచకం అదంతా కూడా. బెస్ట్ ఎగ్జాంపుల్ గుడివాడ అమర్నాథ్. ఇతను ఎర్రమట్టి దెబ్బల దగ్గరికి వెళ్ళి ఇంకేముంది గవర్నమెంట్ వచ్చేవాడు అసలు నెల కూడా అవ్వట్లేదు, మొత్తం దోచారు, ధ్వంసం చేశారు, అదని ఇదని హడావుడి చేస్తూ ఒక వీడియో తీసాడు, ఒక పోస్ట్ పెట్టాడు, హడావుడి చేశాడు. అది రీచెక్ చేసి తెలిసింది ఏంటంటే ఆల్రెడీ ఆ ఎర్రమట్టి దెబ్బలని వీళ్ళు తవ్వటం కానీ చదును చేయటం కావచ్చు, అవి లేకుండా చేయడానికి వైసీపీలు ఎన్ని ఎఫర్ట్స్ పెడుతున్నారని గతంలో జనసేన వాళ్ళు టీడీపీలో పోరాటమే చేశారు. ఎగ్జాక్ట్ వాడి దగ్గరికి ఈ మనిషి వెళ్ళాడు. ఎప్పుడైతే మన పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ శాఖ మంత్రి కూడా ఆయన బాధ్యత తీసుకున్నారో అప్పటి నుంచి చాలా కేర్ఫుల్గా ఉంటూ ఉన్నారు. ఈ ఎర్రమట్టి దెబ్బ దగ్గర కూడా వాటి పరిరక్షణ విషయంలో భాగంగానే ఆ రోజు పనులు ఏవో జరుగున్నాయి అక్కడ. దీది ఈయనేం చేశాడు, నెగిటివ్ వెళ్ళి చూపిద్దామని వెళ్ళాడు. దాన్ని అడ్డంగా బుక్ అయింది వైసీపీ. ఒరే నాయన మీరు చేసిన అరాచకరా బాబు ఇదంతా అని చెప్పేసి. ఇదిగో ఇప్పుడు అంబటి రాంబాబు దేవాంశ్ కట 6 సెక్యూరిటీ ఉన్నారట. చూడండి ఎంత సిగ్గులేని బొత్తులో చూడండి. స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పేసి ఒక యాక్ట్ ఏదో తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఏం చేశాడండి, అందులో ముఖ్యమంత్రి కుటుంబానికి సెక్యూరిటీ కల్పించాలి. మొన్న జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా కావాలని అన్నప్పుడు కానీ, నాకు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఎంత సెక్యూరిటీ అంత సెక్యూరిటీ కావాలని అన్ని కానీ, ఆ రెండు సందర్భాల్లో అందరూ కూడా ఎట్టకారం చేసింది ఏంద్రయ్య అంటే, ఇంకో 30 సంవత్సరాల పాటు ఈయనే ముఖ్యమంత్రిగా ఉంటాడని చెప్పేసి కళల్లో విహరించాడు ఇన్నాళ్ళు. అది లేకపోయేసరికి ఇప్పుడు నా వెంట్రుక కూడా పీకలాడు అన్నాడు, నాకు సెక్యూరిటీ కల్పించండి అంటున్నాడు. ఇంకో 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండేది మనమే అని చెప్పేసి చట్టాలు ఎన్ని ఈయనకి తగ్గట్టుగా మార్చుకున్నాడు కదా. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేకపోయేసరికి బాబు బాబు నాకు ఇవ్వను అని చెప్పేసి హడావుడి చేస్తా ఉన్నాడు. సో పాయింట్కి వస్తాను చూడండి. ఎక్కడో లండన్లో చదువుకుంటూ జగన్ కూతుళ్ళు ఉంటే వారికి కూడా ప్రభుత్వ ధనంతో సెక్యూరిటీ ఏంటండి అసలు? ఇప్పుడు మన భారతదేశంలో టాప్ మోస్ట్ అఫీషియల్స్ కావచ్చు, పిఎంఓ సీఎంఓ ఇలా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు ఎక్కడ విదేశాల్లో చదువుకుంటూ ఉంటే వాళ్ళకి సెక్యూరిటీ ఇక్కడి నుంచి వెళ్ళి కల్పిస్తారా? పోనీ అక్కడ వాళ్ళు ఎవరైనా సెక్యూరిటీ పెడితే డబ్బులు ప్రభుత్వ డబ్బులతో వాళ్ళకి సెక్యూరిటీనా? ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ అమ్మకి సెక్యూరిటీ, వాళ్ళ కూతురికి సెక్యూరిటీ, వాళ్ళ కూతురు వచ్చి లండన్లో ఉన్నారు, అక్కడ సెక్యూరిటీ మన డబ్బులే. మన గవర్నమెంట్ మారాక సెక్యూరిటీ అక్కడి నుంచి వచ్చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వీళ్ళ అమ్మకి సెక్యూరిటీ, ఈయనకి సెక్యూరిటీ, వాళ్ళ భార్యకి సెక్యూరిటీ, ఇంటి దగ్గర సెక్యూరిటీ, ఇలా సెక్యూరిటీతోనే కోట్లు కోట్లు అండి ఖర్చు పెట్టింది ప్రభుత్వ డబ్బు. ఈరోజు దేవాంశ సెక్యూరిటీ అంటూ అంబటి రాంబాబు ఎప్పుడైతే వాగాడో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇంకా రెస్పాండ్ అయ్యారు. గతంలో జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం ముఖ్యమంత్రి ఆయన కుటుంబ సభ్యులకి సెక్యూరిటీ కల్పించాలి. కానీ నారా చంద్రబాబు నాయుడు యొక్క సతీమణి భువనేశ్వర్ కానీ, కోడలు that means బ్రాహ్మణి కానీ, మనవడు దేవాంశ్ కానీ సెక్యూరిటీ వాళ్ళు తీసుకోవట్లా, సెక్యూరిటీ లేరు.
క్లియర్గా చెప్పారు వాళ్ళు. దేవాంశ్కి 6 సెక్యూరిటీ ఉంది, మరి జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఎందుకు ఇవ్వరు మీరు అని అన్నటువంటి ఈ అంబటి రాంబాబు క్లియర్గా అనాలనకూడదు తెలియటం వల్ల జగన్ ఎర్రిపప్పం చేస్తున్నాడు, అంటే బుజ్జినాన్నం చేస్తున్నాడు అంబటి రాంబాబు. ఈ మధ్య నేను గమనిస్తున్నాను కదా, చాలామంది వైసీపీలో మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే జగన్ మీద లోపల ఉన్నటువంటి కోపాన్ని బయట పెడతా ఉన్నారు వాళ్ళు. మరి డైరెక్ట్గా జగన్ అంటలా, వేరే వేరే టాపిక్లు తెస్తున్నారు, బట్ అన్నీ కూడా జగన్గా టచ్ అవుతున్నాయి అవన్నీ కూడా. ఈవెన్ ఇప్పుడు జనాల్లోకి వెళ్ళటానికి జగన్కి ఇబ్బంది ఏంటండి? 58 మంది సెక్యూరిటీ ఉన్నారు, ఇబ్బంది ఏంటి? చంద్రబాబు నాయుడుకి అంతకన్నా ఎక్కువ సెక్యూరిటీ అంటున్నారు, జనాల్లోకి వెళ్ళట్లా? అందుకని ప్రతిపక్షం ఉన్నప్పుడు ఎన్హెచ్ఏ సెక్యూరిటీ జనాల్లోకి వెళ్ళాలా? జగన్ ఏ రోజున జనాల్లోకి వెళ్ళాడు అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జనాల్లోకి వెళ్తున్నాడా? శవరంగా కనిపిస్తే రాజకీయం చేయడానికి వెళ్తున్నాడు తప్ప ఇంకేమైనా ఉందా? బ్రహ్మాండంగా సెక్యూరిటీ ఉన్నా భయంతో బతికేస్తూ ఎవడేం పీకలేడని నిన్నటిదాకా వాగి ఈ రోజు వచ్చి మమ్మల్ని ఎవరు పీకుతారు, మమ్మల్ని ఎవరు చంపుతారు, మాకు సెక్యూరిటీ కావాలి, ఉన్న సెక్యూరిటీ సరిపోదు, ఇంకా ఇంకా కావాలని హడావుడి చేస్తుంది మీరు. దానికి వచ్చి అంబటి రాంబాబు మిగతా వాళ్ళు చేస్తున్న హడావుడి ఏంటంటే భయం తల్లలాడిపోతున్నాడు మావాడు, సెక్యూరిటీ కల్పించండి, మీరేమో ఇళ్ళలో సెక్యూరిటీ పెట్టి అదనేది హడావుడి. అండ్ లేవురా బాబు పోలీసులు ఇప్పుడు చెప్తుంటే మళ్ళీ దాని సౌండ్ లేదు. నేను సింపుల్ చెప్తాను చూడండి, వైసీపీ వాళ్ళ పరిస్థితి ఈరోజు ఎలా ఉంది అంటే, ఏదో విధంగా జనాల్లో ఉండాలంటే మనకి నచ్చింది తోచింది చేయాలి అన్నప్పుడు అవాస్తవాన్ని ప్రచారం చేయాలి. మరి అవాస్తవాలకి అన్నప్పుడు మాటలు సరిపోతాయి, నిజాలు అన్నప్పుడు ఫోటోలు కావాలి, వీడియోలు కావాలి. మనకు అవన్నీ వద్దురోయ్, అవాస్తవాలే అసత్యాలే అడ్డదిడ్డంగా వేసి పడేద్దాం. ఒకవేళ ఫోటోలు ఏమైనా ఉన్నాయనుకో మార్ఫింగ్ చేద్దాం, లేదా కొంచెం అటు ఇటుగా చేసేసి దాన్ని హడావుడి చేద్దాం. మొన్నటిగా మొన్న ఏపీలో ఒక పోలీసుని టీడీపీలు కొట్టారు అన్నట్టు ఏదో హడావుడి చేశారు. ఏందిరా అంటే ఇద్దరు కొట్టుకుంటా ఉంటే వాళ్ళ మధ్యలో పోలీసులు అడ్డుపోతే ఆ పోలీస్కి షోల్డర్కి చేయి దాటడం లేదంటే చేపట్టుకుంటే జరిగితే దాన్ని ఇది చేసి పడేశారు. సీఎం చంద్రబాబు గారే దాన్ని డిస్ప్లే చేశారు, ఇంత దారుణంగా ప్రచారం చేస్తే ఈసారి ఊరుకోదు ఇటువంటి వాళ్ళని. ఆల్రెడీ సాక్షి మీద కావచ్చు, మిగతా ఎవరైతే ప్రభుత్వానికి తలవంపులు తెచ్చే విధంగా అసహజాన్ని ప్రచారం చేసిన వాళ్ళ మీద కేసులు పెడతామని అంటున్నారు. ఇప్పుడు ఈ సెక్యూరిటీ విషయంలో అడ్డదిడ్డంగా అంబటి రాంబాబు ఆగుతున్నాడు కదా, దానికి పోలీసు వాళ్ళు రెస్పాండ్ అయ్యి అన్నారు. ఇక మీద వీళ్ళు కనుక ఇటువంటి కనుక చేస్తే నాకు తెలిసి కేసులు పెట్టి లోపల అయితే వేస్తారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ చెప్తా చూడండి, పనిమాల వైసీపీ వాళ్ళు అధికార పక్షాన్ని కూటమిని ఏదో అందామని చెప్పేసి వాళ్ళు ఏదైతే హడావుడి చేస్తున్నారో దానివల్ల తిరిగి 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 డ్యామేజ్ అంతా జగన్కే జరుగుతుంది తప్ప బయట వాళ్ళకి కాదు. అండ్ జనాలు ఎవరైతే మనం జగన్కి ఓట్లు వేస్తున్నారో, వైసీపీకి ఓట్లు వేస్తారో, ఓరే బాబో ఇంక వీళ్ళకి జీవితంలో ఓటు వేయకూడదు అనేలాగా ఈ వైసీపీ నాయకులు చేస్తున్నారు. అవునా కదా? కింద కామెంట్లు మీరే తెలియచేయండి.